అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ గురించి తెలుసుకుందాము. తులసి కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజలో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెప్తుంటారు. తులసి ఆకులు, కాండం, వేర్లు, విత్తనాలు అన్నీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే. ఎన్నో విశిష్టతకు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు, తులసి మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని కొలువైన శ్రీ మహావిష్ణువు తులసి మాలలో ఆకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. శ్రీ మహావిష్ణువు భక్తురాలు తులసిగా మారిన కథ గురించి తెలుసుకుందాము. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసి పూజించకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడు తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి దళమే. ఒక తులసి ఆకుతో మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదల్లేదు. కానీ ఒక్క తులసి ఆకు వెయ్యగానే శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సమానంగా సరితూగుతాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక తులసి ఆకుకు సమానమని శ్రీకృష్ణుడు తులాభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడని తులసిని అంతటి విశేషం ఉంది. మరి భక్తురాలే తులసిగా మారిన కథ గురించి తెలుసుకుందాము. వృంద అనే అమ్మాయి చాలా అందమైనది, అనుకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయనిదే పచ్చి గంగ అయినా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు, మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలో నుంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు జలంధరుడు వృందను ఇష్టపడ్డాడు. బ్రహ్మదేవుడు స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టారు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడిగా మారాడు. నిన్ను శివుడు తప్ప మరెవ్వరూ చంపలేరని వరమిచ్చాడు.
రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉంటే ఒక సందర్భంలో వృందను చూసిన జలంధరుడు ఆమెపై మనసు పారేసుకున్నాడు. మహావిష్ణువుకి పరమ భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందాకు జలంధర్కు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగింది. దీంతో శివాగ్నిలో నుంచి పుట్టిన వాడే అయినా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతుంటారు. ఇది చూసిన దేవతలు హడిలిపోతారు. జలంధర్ శక్తి సామర్థ్యాలను హడిలి దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడు అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య వృంద తన భక్తురాలు, భక్తురాలి భర్తను ఎలా చంపాలని సందిగ్ధం పడ్డాడు. కానీ తప్పక జలంధర్ వల్ల దేవతలు పీడింపబడుతున్నారని తెలిసి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం చేయకూడని పనికి పూనుకున్నాడు. జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృందా వద్దకు వెళ్ళాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది ఆమె. పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోపపడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువును శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నది సమీపంలో సాలగ్రామ శిలగా మారుతాడు. అందుకే గండకీ నదిలో సాలగ్రామ శిలను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ సాలగ్రామాల్లో విష్ణు చక్రం, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడి అస్త్రాలకు హతమవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివి, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు.
సౌభాగ్యాలను ఇచ్చేదానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, తనతో పాటు పూజలు అందుకుంటుందని వరమిస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదని నానుడి. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది.